Audio Jungle.
Welcome to J P News.
Guinness world record సాధించిన మహిళను వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సత్కరించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ పద్మశాలి కుటుంబానికి చెందిన చింతగింజల వసంతలక్ష్మి ఇటీవల యోగాలో మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల పాటు సమకోణ ఆసనం వేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణ టీడీపీ పార్టీ కార్యాలయంలో అభినందన సభ ఏర్పాటు చేసి ఆమెను ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. వెంకటగిరి కళలకు ప్రసిద్ధిగాంచిందని, యోగాసనంలో వెంకటగిరి వాసి వరల్డ్ రికార్డ్ సాధించడం దేశానికి గర్వకారణమని అన్నారు. సీఎం చంద్రబాబు ట్విట్టర్ వేదికగా ఆమెకు అభినందనలు తెలపడం సంతోషకరమైన విషయమని తెలియజేశారు. వసంతలక్ష్మిలోని శక్తిని నిరూపించుకోవడానికి యోగా ఒక సాధనంగా ఉపయోగపడిందని, తనకు ఇంతటి విజయం లభించడంలో సహకరించిన తల్లిదండ్రులు, స్నేహితులు, గురువులకు ధన్యవాదాలు తెలిపారు.
కొంచెం వెనక్కి.
యోగా కానీ కళలకు కానీ పుట్టిన ఇల్లు వెంకటగిరి. ఆ వెంకటగిరి పుట్టిల్లు అని చెప్పని నిరూ నిరూపించినటువంటి సోదరిమణి వసంతలక్ష్మి ఈరోజు ఇండియాలోనే ఆమె సమత్వం సమకోణ ఆసనం వేసి మూడు గంటల నలభై రెండు నిమిషాలు అదేవిధంగా కూర్చుని ఉండి ఆమె మన వెంకటగిరి గిన్నీస్ రికార్డులు ఎక్కడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా పది మంది తయారవ్వాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నా. ప్రతి దగ్గర చెప్పేవాళ్ళం, కళలకు కానీ యోగాకు కానీ పుట్టినిల్లు వెంకటగిరి అని చెప్పనేసి. ఆ పుట్టినిల్లు నిరూపించింది వసంతలక్ష్మి అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఎంతోమంది తయారవ్వాలి వెంకటగిరిలో. అందరూ యోగా మాస్టర్లు ఉన్నారు. అదేవిధంగా కళలకు గీతినటువంటి ఎంతోమంది వెంకటగిరిలో ఉన్నారు. ఒకప్పట్లో వెంకటగిరిలోనే.
లో పుట్టి ఇలా యోగాని ప్రపంచవ్యాప్తంగా గుర్తు తెచ్చించేలాగా.
గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని సాధించడం చాలా సంతోషంగా ఉంది. నిజంగానే పుట్టిన ఊరికి, కన్న తల్లిదండ్రులకి, మన వాళ్ళకి, మన బిడ్డలకి పేరు తీసుకురావడం అనే అవకాశం రావడం కూడా చాలా అదృష్టం. ఆ అవకాశాన్ని ప్రూవ్ చేసుకోవడానికి నా వంతు కృషి నేను చేశాను. ఇదే విధంగా మన ఊరికి పేరు తెచ్చే విధంగా నేను ఇంకా ఎంతోమందిని తయారు చేస్తాను. ఎంతోమందిని ఇలాంటి రంగంలో ముందుకు తీసుకువెళ్ళేదానికి ట్రైనింగ్ ఇస్తాను. నా వంతు కృషి చేస్తాను. ఇలాంటి అవార్డులే కాకుండా యోగా ద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించే ఎన్నో మార్గాలను ముందుకు తీసుకువెళ్ళడానికి నాకు సహకారి సహాయ సహకారాలు అందించవలసిందిగా పెద్దల్ని కోరుకుంటున్నాను. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. వారు ఆరోగ్యంగా ఉండడం కోసం నా వంతు కృషి చేస్తూ మన పిల్లలకు మోటివేషన్గా, మన పెద్దలకు చాలా చాలా గౌరవప్రదంగా ఉండేలాగా ఎన్నో కాన్సెప్ట్స్ తోటి ఇంకా ఎన్నో రికార్డులు సాధిస్తూ ముందుకు వస్తాను అని చెప్పి తెలియజేస్తున్నాను.
మేము అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి మన అంగడికి మంచి పేరు తెచ్చుకోవాలనేదే మా తాపత్రయం కూడా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రెండో తారీఖు ఈమె రమ్మని చెప్పున్నారు ఆయనకి. రెండో తారీఖు సీఎం దగ్గర కూడా పోయి మరి అక్కడ కూడా సీఎం కలిసారని చెప్పారు. ఆయన రెండో తారీఖు తీసుకెళ్తాను కూడా. కూడా చాలా సంతోషం. ఆయన కూడా ఒక శాసనసభ్యునిగా కళల్లో కళ్ళకెత్తినటువంటి నాయకుడిగా ఆయన కూడా పద్మభూషణ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన కూడా కంగ్రాట్స్ తెలియజేస్తూ సెలవు.